హాయ్ అండి, welcome to our channel Devisiri vlogs and kitchen and this is my first vlog. దేవి, నీకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ వస్తే కొత్త ఫోన్ కొనిస్తానన్నారు మా బావ. తర్వాత నువ్వు యూట్యూబ్ చేసినా చేయకపోయినా పర్వాలేదని చెప్పారు. ఓకే బావా అని నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. మరి మీ సపోర్ట్ కూడా నాకు కావాలి. ప్లీజ్ ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇది మేము ఉంటున్న క్వార్టర్ రూమ్. గ్యాలరీలో నుండి కనబడుతున్న వ్యూ. వారం రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. వర్షం పడే సమయానికి కనిపిస్తున్న కొండపైకి పికాక్స్ అయితే వస్తాయి. పొల్యూషన్ ఫ్రీ గాలి మాది. కిందన చాలా పూల చెట్లు ఉంటాయండి. అక్కడి నుంచే నేను పూలైతే రోజు పూజకి తెచ్చుకుంటాను. పిల్లలకి వరుసగా త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయని చెప్పేసి టైలు, బెల్ట్లు, క్యారేజ్ బ్యాగులు, నైట్ మార్కెట్కి వెళ్ళి వచ్చిన బ్యాగులు ఉతికి ఆరపెట్టాను. టై, బెల్ట్, షూలు లోపల పెట్టేశాను. నైట్ మార్కెట్లో బాగా వర్షం పడటంతో తడిసిపోయాను. తలనొప్పి రావడంతో అంట్లు మార్నింగ్ అయితే క్లీన్ చేసి తెచ్చిన టమాటా, మిర్చి క్లీన్ చేసి కడిగేశాను. మార్నింగ్ టిఫిన్ ఏమీ చేయలేదు. వంట చేసి తినేద్దామని గోంగూర పప్పు ఉడకబెడుతున్నాను. గోంగూర చాలా వరకు పాడైపోయింది, కొంచెమే అయింది. గోంగూర ఉడికింది, మిక్సీలో వేసి పేస్ట్ చేసి పప్పు కూడా మరో పక్క పెట్టేశాను. పప్పు కూడా అయిపోయింది. మిక్సీ కొట్టిన గోంగూర పప్పులో కలిపి స్టవ్ పై పెట్టేశాను. పప్పు గోంగూర రెడీ అయిపోయింది. తాలింపు కూడా వేసేసాను. ఈ వర్షాలు బాగా పడటం వలన నాకు పిల్లలకి దగ్గులు, జలుబుగా ఉంది. స్టార్టింగ్లో ఉంది. ఎక్కువ అవ్వకముందే జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కువైంది అంటే హాస్పిటల్ అంతా తిరగలేము. పాలు తాగేసాము. పిల్లలకి స్నానాలు చేయిద్దామని వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. వంట అయిపోయింది. వండినవి ఖాళీ చేసేసి అంట్లన్నీ కడిగేశాను. ఎండలో పెడదామంటే ఎండ రావటం లేదు కదా, ఇంట్లోనే ఉంచేసాను అంట్లన్నీ నేను. వంట అయిపోయింది. నేను పిల్లలు రెడీ అయిపోయాం. వేడివేడిగా అయితే భోజనాలు చేసేసాను. బాయ్.